భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరగాల్సిన మూడు ఫార్మాట్ల సిరీస్లో ఆల్రెడీ రెండైపోయాయి. మొదటిది టీ ట్వంటీ అయితే రెండవది వన్డే. ఈ రెండిట్లో కూడా భారత జట్టు చాలా బాగా రాణించింది. ఇక ఇరవై ఆరో తేదీ నుంచి మనం గనక చూసుకున్నట్టయితే సీనియర్ ఆటగాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి జట్టులోకి చేరడం, టెస్ట్ సిరీస్ ప్రారంభం అవడం జరుగుతుంది. కానీ ఈ క్రమంలో టీమిండియా యువ వికెట్ కీపర్ ఇషాన్ కిషన్ తన కెరియర్కు సంబంధించి కీలకమైన నిర్ణయం తీసుకున్నాడు. రాత్రికి రాత్రే సౌత్ ఆఫ్రికా నుంచి ప్రాక్టీస్ అయిపోయిన వెంటనే తిరిగి మళ్ళీ స్వదేశానికి బయలుదేరిపోయాడు. అసలు ఇషాన్ కిషన్కి ఏమైంది? ఈ ఇరవై ఐదేళ్ల యువ బ్యాటర్కి మానసికమైన తీవ్ర ఒత్తిడి ఏర్పడింది. మానసిక ఒత్తిడితో బాధపడుతున్న ఇషాన్ కిషన్ ఆ సమస్యను అధిగమించేందుకు ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నాడు. కొన్నాళ్ల పాటు ఆటకు దూరంగా ఉండాలని ఇరవై ఐదేళ్ల యువ బ్యాటర్ ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఈ క్రమంలో సౌత్ ఆఫ్రికా పర్యటనలోని రెండు టెస్టుల సిరీస్ ఆడకుండా స్వదేశానికి తిరిగి వచ్చేశాడు. అయితే ఈ విషయంపై అటు ఇషాన్ ఇటు బీసీసీఐ ఏమీ చెప్పలేదు. కానీ ఇషాన్ కిషన్కు సంబంధించిన కొంతమంది ఫిట్నెస్ కండిషనింగ్ కోచ్లు మాత్రం పరోక్షంగా చెప్పినట్టు తెలుస్తుంది. అయితే మానసిక ఒత్తిడి చాలా విపరీతంగా పెరిగిపోవటము, మానసిక అశాంతి పెరిగిపోవడంతో ఇషాన్ కిషన్ ఈ రకంగా చేసినట్టు తెలుస్తుంది. ఇక బీసీసీఐ వర్గాలు నేషనల్ మీడియాకు తెలిపాయి. మానసికంగా అలసిపోయానని ఇషాన్ కిషన్ బీసీసీఐకి సమాచారం ఇచ్చాడు. క్రికెట్ నుంచి కొన్నాళ్ల పాటు విశ్రాంతి కావాలని రిక్వెస్ట్ చేశాడు. మేనేజ్మెంట్ కూడా అతని పరిస్థితిని అర్థం చేసుకుని తన విన్నపాన్ని అర్థం విన్ అంగీకరించిందని బీసీసీఐ తెలిపింది. రెండేళ్ల పాటు అంతర్జాతీయ క్రికెట్లో ఎంట్రీ ఇచ్చిన ఇషాన్ అడపాదడపా అవకాశాలు అందుకుంటూనే రిషబ్ పంత్ బ్యాకప్గా కొన్నాళ్లు జట్టులో కొనసాగుతూనే ఉన్నాడు. అయితే పంత్ రోడ్డు ప్రమాదంతో ఇషాన్కు వరుస అవకాశాలు వచ్చేశాయి. ఈ అవకాశాలను ఇషాన్ కూడా సద్వినియోగం చేసుకున్నాడు. కానీ ఇప్పుడు తను మానసికంగా సిద్ధంగా లేకపోవటం ఒక రకంగా భారత జట్టుకు పెద్ద ఎదురు దెబ్బని అనుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.